Hi, hello, this is Giri teaching tenth mathematics Telugu medium సాంఖ్యకశాస్త్రం వార్షిక విద్యా ప్రణాళిక మూడవ వారం ఐదవ వీడియో. ఈ వీడియో నందు అభ్యాసం పద్నాలుగు పాయింట్ ఒకటి నుండి ఐదవ సమస్య మరియు ఆరవ సమస్య యొక్క సాధనను మనం తెలుసుకుందాం. ముందుగా అభ్యాసం పద్నాలుగు పాయింట్ ఒకటి ఐదవ సమస్య. ప్రతి బుట్టలోని నారింజ పండ్ల యొక్క సగటును కనుగొనండి. మళ్ళీ చదువుతున్నాను చూడండి. ప్రతి బుట్టలోని నారింజ పండ్ల యొక్క సగటును కనుగొనండి. నారింజ పండ్ల సంఖ్య, బుట్టల సంఖ్య ఇవ్వబడింది. నారింజ పండ్ల సంఖ్య పది నుంచి పద్నాలుగు. ఒక్కొక్క బుట్టలోనూ పది నుంచి పద్నాలుగు నారింజ పండ్లు ఉండే బుట్టల సంఖ్య పదిహేను. అలాగే పదిహేను నుంచి పంతొమ్మిది నారింజ పండ్లు కలిగిన బుట్టల సంఖ్య నూట పది. అలాగే ఇరవై నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఉండే నారింజ పండ్లు కలిగిన బుట్టల సంఖ్య నూట ముప్పై ఐదు. అలాగే ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది నారింజ పండ్లు ఉండే బుట్టల సంఖ్య నూట పదిహేను. అలాగే ముప్పై నుంచి ముప్పై నాలుగు నారింజ పండ్లు కలిగిన బుట్టల సంఖ్య ఇరవై ఐదు అయితే ఈ మొత్తం దత్తాంశానికి మనం సగటు కనుక్కోవాలి. అర్థమవుతుందండి? ఈ మొత్తం దత్తాంశానికి మనం సగటు కనుక్కోవాలి. అయితే మనకి కేంద్ర స్థానపు కొలతలు ఎన్ని ఉన్నాయి? కేంద్ర స్థానపు కొలతలు మూడు ఉన్నాయి. ఒకటి అంకమధ్యమము, రెండవది మధ్యగతము, మూడవది బాహుళకము. ఈ మూడింటిని కేంద్ర స్థానపు కొలతలు అంటారు. అయితే ఈ మూడింటిలో మొట్టమొదటిది అంకమధ్యమం. ఈ అంకమధ్యమాన్నే సగటు అని అంటారు, లేదా సరాసరి అని అంటారు, లేదా ఇంగ్లీష్లో అయితే దాన్ని అర్థమెటిక్ మీన్ ఏఎం అని అంటారు. ఇప్పుడు ఈ అంకమధ్యమం కనుక్కోవడానికి మూడు వేరువేరు పద్ధతులు ఉన్నాయి. ఏ పద్ధతిని ఉపయోగించి అయినా మనం అంకమధ్యమాన్ని కనుక్కోవచ్చు. మొట్టమొదటి ప్రత్యక్ష పద్ధతి, రెండవది విచలన పద్ధతి, సంచలన విచలన రెడీ ఉంటుంది.
మనం ఇప్పుడు సంక్షిప్త విచలన పద్ధతి ద్వారా ఈ దత్తాంశానికి సగటు కనుక్కుందాం. ముందుగా వారిచ్చిన నారింజ పండ్ల యొక్క సంఖ్యల్ని తరగతులుగా తీసుకుందాం. ఇవన్నీ తరగతులు అవుతాయి. అంటే పది పద్నాలుగు, పదిహేను పంతొమ్మిది, ఇరవై ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఇరవై తొమ్మిది, ముప్పై ముప్పై నాలుగు ఇవన్నీ కూడా తరగతులుగా తీసుకున్నాం. అయితే ఒక్కొక్క తరగతి యొక్క పౌనోపుణ్యం చూడండి. పది పద్నాలుగు తరగతి యొక్క పౌనోపుణ్యం పదిహేను, అలాగే పదిహేను పంతొమ్మిది యొక్క పౌనోపుణ్యం నూట పది, ఇరవై ఇరవై నాలుగు తరగతి యొక్క పౌనోపుణ్యం నూట ముప్పై ఐదు, ఇరవై ఐదు ఇరవై తొమ్మిది తరగతి యొక్క పౌనోపుణ్యం నూట పదిహేను, ముప్పై ముప్పై నాలుగు తరగతి యొక్క పౌనోపుణ్యం ఇరవై ఐదు. ఇలాగ తరగతులు రాసుకున్నాం. అలాగే పౌనోపుణ్యాలు వరుసగా ఏ తరగతికి పౌనోపుణ్యం ఆ తరగతి ఎదురుగా రాసుకున్నాం. రాసుకున్న వెంటనే పౌనోపుణ్యముల మొత్తం కనుక్కోండి. అంటే వీటన్నిటిని కలపండి. వీటన్నిటిని కలిపితే ఐదు ఐదు పది, పది ఐదు పదిహేను, పదిహేను ఐదు ఇరవై రెండు, రెండు ఒకటి మూడు, మూడు ఒకటి నాలుగు, నాలుగు మూడు ఏడు, ఏడు ఒకటి ఎనిమిది, ఎనిమిది రెండు పది ఒకటి, ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు. అంటే సిగ్మా ఎఫ్ఐ పౌనోపుణ్యాల మొత్తము నాలుగు వందలని వచ్చింది. తర్వాత అంకమధ్యమము మనం ఏ పద్ధతి ద్వారా కనుక్కున్నా మనం వెంటనే ఇక్కడ కావాల్సిన మూడో కాలం ఏమవుతుందంటే తరగతి మధ్య విలువ. తరగతి మధ్య విలువను మనం కనుక్కోవాలి. తరగతి మధ్య విలువని ఎక్స్ఐతో సూచిస్తారు. తరగతి మధ్య విలువ ఎలా వస్తుంది మనం ఆల్రెడీ అంతకుముందు సమస్యల్లో తెలుసుకున్నాం. ఆ తరగతిలోని ఎగువ దిగువ హద్దులు రెండు కలిపి రెండు చేత భాగిస్తే వచ్చేదే తరగతి యొక్క మధ్య విలువ అవుతుంది. పది పద్నాలుగు కలపండి, ఇరవై నాలుగు వచ్చింది. ఇరవై నాలుగును రెండుతో భాగిస్తే పన్నెండు. అర్థమైంది కదా. అలాగే పదిహేను పంతొమ్మిది కలిపితే ముప్పై నాలుగు, ముప్పై నాలుగు రెండుతో భాగిస్తే పదిహేడు, ఇరవై ఇరవై నాలుగు కలిపితే నలభై నాలుగు, రెండుతో భాగిస్తే ఇరవై రెండు, ఇరవై ఐదు ఇరవై తొమ్మిది కలిపితే యాభై నాలుగు, రెండుతో భాగిస్తే ఇరవై ఏడు, ముప్పై ముప్పై నాలుగు కలిపితే అరవై నాలుగు, రెండుతో భాగిస్తే ముప్పై రెండు. ఈ విధంగా మధ్య విలువలు వచ్చాయి. ఈ మధ్య విలువ కనుక్కోవడం ఇంకొక సింపుల్ పద్ధతి కూడా మనం తెలుసుకున్నాం. ఎలాగా మొదటి తరగతి యొక్క మధ్య విలువ రాసిన తర్వాత ఏ రెండు వరుస దిగువ హద్దులు లేదా ఏ రెండు వరుస ఎగువ హద్దుల తేడా అయినా ఐదు కాబట్టి దీనికి వరుసగా ఐదు కలుపుకుంటూ వెళ్తే మొత్తం అన్ని తరగతుల యొక్క మధ్య విలువలు వచ్చేస్తాయి. ఈ మధ్య విలువలు వచ్చిన తర్వాత ఈ మధ్య విలువల్లో ఏదైనా ఒక మధ్య విలువని ఏగా తీసుకోండి. సింపుల్గా ఉండడం కోసం అతిపెద్ద పౌనఃపున్యంకి ఎదురుగుండా ఉండే తరగతి యొక్క మధ్య విలువని ఏగా తీసుకోండి, లేదా మధ్యలో ఉండే తరగతి యొక్క మధ్య విలువని ఏగా తీసుకోండి. మీ ఇష్టం, మీరు ఏ మధ్య విలువనైనా ఏగా తీసుకోవచ్చు. కానీ సూక్ష్మీకరణ ఈజీగా ఉండడం కోసం అతిపెద్ద పౌనఃపున్యానికి ఎదురుగా ఉండే మధ్య విలువను కానీ లేదా మధ్యలో ఉండే మధ్య విలువను కానీ ఏగా తీసుకోండి. ఏ అంటే ఇంగ్లీష్లో ఎజ్యూమ్డ్ మీన్ అంటారనమాట. ఎజ్యూమ్డ్ మీన్ అంటే ఊహించిన సగటు అని అర్థం. ఓకే, తీసుకున్న తర్వాత నెక్స్ట్ కాలం విచలనము. దీని తర్వాత కాలం విచలనం. విచలనం సూత్రం D I is equal to X I minus A, అంటే మధ్య విలువలోంచి ఈ ఎజ్యూమ్డ్ మీన్ ఊహించిన సగటును తీసివేస్తే వచ్చేదే విచలనం అవుతుంది. ఇక్కడ ఈ తరగతికి మధ్య విలువ ఇరవై రెండే, ఊహించిన సగటు కూడా ఇరవై రెండే కాబట్టి ఇరవై రెండులోంచి ఇరవై రెండు తీసేస్తే జీరో వచ్చింది. తర్వాత ఎక్స్ఐ మైనస్ ఏ, ఈ తరగతికి వచ్చేసరికి ఎక్స్ఐ ఇరవై ఏడు, ఏ ఇరవై రెండు, ఇరవై ఏడులోంచి ఇరవై రెండు తీసేస్తే ఐదు, అలాగే ముప్పై రెండులోంచి ఇరవై రెండు తీసేస్తే పది. అలాగే పై తరగతుల దగ్గరికి వస్తే ఈ తరగతి దగ్గరికి వచ్చేసరికి ఎక్స్ఐ పదిహేడు, ఏ ఇరవై రెండు, పదిహేడులోంచి ఇరవై రెండు తీసేస్తే మైనస్ ఐదు, అలాగే పన్నెండులోంచి ఇరవై రెండు తీసేస్తే మైనస్ పది. ఇవన్నీ కూడా విచలనాలు వచ్చాయి. అర్థమవుతుంది కదా. ఇప్పుడు విచలనాలు వచ్చిన తర్వాత మనం యుఐ సంక్షిప్త విచలనం యుఐ తీసుకోవాలి. యుఐ ఎలా వస్తుంది? డిఐ బై హెచ్. డిఐని హెచ్ తోటి భాగిస్తే యుఐ వస్తుంది. హెచ్ అంటే ఏంటి? హెచ్ అనేది తరగతి అంతరం. పది పదిహేను రెండు వరుస దిగువ హద్దులు. ఏ రెండు వరుస దిగువ హద్దుల భేదమైనా హెచ్ అవుతుంది, లేదా ఏ రెండు వరుస ఎగువ హద్దుల భేదమైనా హెచ్ అవుతుంది, లేదా ఏ రెండు వరుస మధ్య విలువల తేడా అయినా హెచ్ అవుతుంది. ఇక్కడ అది ఐదు కాబట్టి హెచ్ ఐదు, అందుకని వీటన్నిటిని ఐదుతో భాగించి ఇక్కడ రాసుకోవాలి. సున్నాని ఐదుతో భాగిస్తే సున్నా, అలాగే మైనస్ ఐదుని ఐదుతో భాగిస్తే మైనస్ ఒకటి, మైనస్ పదిలో ఐదు మైనస్ రెండు సార్లు, ఐదులో ఐదు ఒకసారి, పదిలో ఐదు రెండు సార్లు. ఈ విధంగా యుఐ కాలం వచ్చింది. యుఐ వచ్చిన తర్వాత ఈ యుఐని పౌనఃపున్యం ఎఫ్ఐతో గుణించాలి. వచ్చిన లబ్ధాన్ని ఈ కాలంలో రాసుకోవాలి. ఎఫ్ఐ ఇంటూ యుఐ అనేది కాలం. ఎఫ్ఐ అంటే పౌనఃపున్యము, ఇంటూ యుఐ అంటే సంక్షిప్త విచలనం. ఈ రెండింటిని గుణించి వచ్చిన లబ్ధాన్ని ఇక్కడ లాస్ట్ కాలంలో రాసుకోవాలి. చూడండి, పదిహేను ఇంటూ మైనస్ రెండు మైనస్ ముప్పై, అలాగే నూట పది ఇంటూ మైనస్ ఒకటి మైనస్ నూట పది, నూట ముప్పై ఐదు ఇంటూ సున్నా సున్నా, నూట పదిహేను ఇంటూ ఒకటి నూట పదిహేను, ఇరవై ఐదు ఇంటూ రెండు రెండు ఇరవై ఐదులు యాభై. ఇప్పుడు ఇందులో ప్లస్లు రెండు కలపండి. నూట పదిహేనుకి యాభై కలిపితే నూట అరవై ఐదు మైనస్ మైనస్లు రెండు కలపండి, ముప్పై నూట పది కలిపితే మైనస్ నూట నలభై. నూట అరవై ఐదులోంచి నూట నలభైని తీసివేస్తే మనకి ఇరవై ఐదు వచ్చింది. ఈ ఇరవై ఐదు అనేది సిగ్మా ఎఫ్ఐయుఐ. ఇప్పుడు ఈ టేబుల్ నుండి, ఈ పట్టిక నుండి మనకి సిగ్మా ఎఫ్ఐయుఐ ఇరవై ఐదు అని తెలిసింది, sigma F I is equal to నాలుగు వందలు అని తెలిసింది, ఏ is equal to ఇరవై రెండు అని తెలిసింది. మనకి ఈ అన్ని విలువలు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం అంకమధ్యమం సూత్రం రాసుకోవాలి. అర్థమవుతుందా? అంకమధ్యమము లేదా సగటు సూత్రం ఏంటి? మనం ఏ పద్ధతి ఉపయోగిస్తున్నాం? సంక్షిప్త విచలన పద్ధతి ఉపయోగిస్తున్నాం. ఈ సంక్షిప్త విచలన పద్ధతిలో సగటుకు సూత్రం A plus sigma F I U I divided by sigma F I into H అనేది సగటు అవుతుంది. A plus sigma F I U I divided by sigma F I into H ఇది సగటుకు సూత్రం. ఇందులో ఏ విలువ ఎంత? ఏ is equal to ఇరవై రెండు. సిగ్మా ఎఫ్ఐయుఐ ఎంత? Sigma F I U I is equal to ఇరవై ఐదు. ఇక్కడ తప్పుగా ఉంది, ఇరవై ఐదు. అలాగే సిగ్మా ఎఫ్ఐ ఎంత? సిగ్మా ఎఫ్ఐ నాలుగు వందలు. హెచ్ ఎంత? హెచ్ అనేది తరగతి ఎత్తు కాబట్టి ఇది ఐదు అవుతుంది. ఇక్కడ సిగ్మా ఎఫ్ఐయుఐ ఇరవై ఐదు, ఇరవై ఐదుగా మార్చుకోండి, ఇది నలభై కాదు, ఇది పొరపాటుగా ఇక్కడ ప్రింట్ చేయబడింది. ఇది నలభై బదులు ఇరవై ఐదు. ఇగో చూడండి, సిగ్మా ఎఫ్ఐయుఐ ఇరవై ఐదు. ఇప్పుడు మళ్ళీ సగటు సూత్రం రాసుకోండి. సగటు is equal to A plus sigma F I U I divided by sigma F I into H. ఇప్పుడు ఈ విలువలు ఇక్కడ ప్రతిక్షేపించండి. ఏ అంటే ఇరవై రెండు ప్లస్ సిగ్మా ఎఫ్ఐయుఐ అంటే ఎంత వచ్చింది? ఇరవై ఐదు కదా. ఇరవై ఐదు డివైడెడ్ బై సిగ్మా ఎఫ్ఐ నాలుగు వందలు ఇంటూ హెచ్ అంటే ఐదు is equal to ఇరవై రెండు ప్లస్, ఇప్పుడు చూడండి ఇరవై ఐదులో ఇరవై ఐదు ఒకసారి, నాలుగు వందల్లో ఇరవై ఐదు పదహారు సార్లు పోతుంది. అంటే ఒకటి బై పదహారు ఇంటూ ఐదు. ఈ ఐదు ఒకటి గుణించబడితే ఐదు ఒకట్ల ఐదు డివైడెడ్ బై పదహారు అంటే ఇరవై రెండు ప్లస్ ఐదు ఒకట్ల ఐదు డివైడెడ్ బై పదహారు. ఐదుని పదహారుతో భాగించండి. ఐదుని పదహారుతో భాగిస్తే మనకి సున్నా పాయింట్ మూడు ఒకటి వస్తుంది. అంటే ఇరవై రెండుకి సున్నా పాయింట్ మూడు ఒకటిని కలపగా మనకి ఇరవై రెండు పాయింట్ మూడు ఒకటి. అంటే సగటు ఎంతనొచ్చింది? There four సగటు లేదా అంకమధ్యమం is equal to ఇరవై రెండు పాయింట్ మూడు ఒకటి.
అర్థమైంది కదా? Very good dear children. ఈ విధంగా మనం ఐదవ సమస్యని సంక్షిప్త విచలన పద్ధతి ద్వారా మనం సూక్ష్మీకరించాము. అదే ప్రత్యక్ష పద్ధతిని కానీ ఉపయోగించామనుకోండి, అప్పుడు ఈ రెండు గుణించి ఎఫ్ఐ ఎక్స్ఐని కదా, ఈ రెండు గుణించి వేసుకోవాలి, ఈ వీటిని గుణించాలి, వీటిని గుణించాలి, వీటిని గుణించాలి. ఇవి పెద్ద పెద్ద సంఖ్యలు వస్తాయి. వాటి లబ్ధాల కలపగా ఇంకొక పెద్ద సంఖ్య వస్తుంది. దాన్ని సిగ్మా ఎఫ్ఐతో భాగించడం అనేది కొద్దిగా కష్టం. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో తరగతులు పెద్ద విలువలున్నా, పౌనఃపున్యాల ప్లేస్లో పెద్ద విలువలున్నా మనం సింపుల్గా సాధన చేయడానికి ఏం ఉపయోగించాలి? సంక్షిప్త విచలన పద్ధతిని ఉపయోగిస్తే మన సమస్యని సులువుగా సాధించగలుగుతాము. ఇప్పుడు ఆరవ ప్రశ్న చూద్దాం. క్వశ్చన్ నెంబర్ సిక్స్, రోజువారీ సగటు ఆహార వ్యయాన్ని కనుగొనండి. మళ్ళీ చదువుతున్నాను, రోజువారీ సగటు ఆహార వ్యయాన్ని కనుగొనండి. రోజువారీ ఆహార వ్యయం వంద నుంచి నూట యాభై రూపాయల మధ్యలో ఖర్చు పెట్టే ఇండ్ల సంఖ్య నాలుగు. అలాగే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు రోజువారీ ఆహారానికి ఖర్చు పెట్టే ఇండ్ల సంఖ్య ఐదు. అలాగే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టే ఇండ్ల సంఖ్య పన్నెండు. రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు ఖర్చు పెట్టే ఇండ్ల సంఖ్య రెండు. మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు ఖర్చు పెట్టే ఇండ్ల సంఖ్య కూడా రెండు. ఇలాగే దత్తాంశం ఇవ్వబడింది కదా. ఇప్పుడు ఈ దత్తాంశం నుంచి సగటు ఆహార వ్యయం, ఒక్కొక్క ఇంటికి సగటు ఆహార వ్యయం ఎంత అవుతుందో మనం కనుక్కోవాలి. ఇది కూడా మనం ఇక్కడ తరగతులు చూస్తే ఈ వంద, నూట యాభై, నూట యాభై, రెండు వందలు, రెండు వందలు, రెండు వందల యాభై ఇలాంటి పెద్ద పెద్ద సంఖ్యలు ఉన్నాయి కాబట్టి ఈ సమస్యను కూడా మనం సంక్షిప్త విచలన పద్ధతి ద్వారా సాధించడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఇక్కడ చూడండి, రోజువారీ ఆహార వ్యయం వీటిని అన్నింటినీ తరగతులుగా తీసుకుందాం. వంద, నూట యాభై, నూట యాభై, రెండు వందలు, రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై ఇవన్నీ కూడా తరగతులు అవుతాయి. అయితే ఒక్కొక్క తరగతికి ఎదురుగుండా ఉండేవి చూడండి, వంద, నూట యాభై తరగతికి ఎదురుగుండా ఉండే ఇండ్ల సంఖ్య నాలుగు కాబట్టి ఇది పౌనఃపున్యం అవుతుంది. అలాగే నూట యాభైకి రెండు వందల మధ్యలో ఉండే ఐదు ఇండ్ల సంఖ్య ఐదు కాబట్టి ఈ తరగతి యొక్క పౌనఃపున్యం ఐదు అవుతుంది. అలాగే రెండు వందలు రెండు వందల యాభై తరగతి యొక్క పౌనఃపున్యం పన్నెండు, రెండు వందల యాభై మూడు వందల తరగతి యొక్క పౌనఃపున్యం రెండు, అలాగే మూడు వందలు మూడు వందల యాభై తరగతి యొక్క పౌనఃపున్యం రెండు. ఈ విధంగా పౌనఃపున్యాలన్నీ కూడా వరుసగా మనం ఆ తరగతికి ఎదురుగా రాసుకున్నాం. రాసుకున్న వెంటనే పౌనఃపున్యాల మొత్తం కనుక్కుందాం. Sigma F I.
నాలుగు ఐదు తొమ్మిది, తొమ్మిది పన్నెండు ఇరవై ఒకటి, ఇరవై ఒకటి రెండు ఇరవై మూడు, ఇరవై మూడు రెండు ఇరవై ఐదు సిగ్మా ఎఫ్ఐ వచ్చింది. వచ్చిన తర్వాత ఇది అంక మధ్యమం కాబట్టి థర్డ్ కాలం వెంటనే ఎక్స్ఐ ఉండాలి, మధ్య విలువ, తరగతి మధ్య విలువ. అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఎక్స్ఐ కావాలంటే ఈ వంద నూట యాభై రెండు కలపండి. వంద నూట యాభై కలిపితే ఎంత వచ్చింది? రెండు వందల యాభై. ఈ రెండు వందల యాభైని రెండుతో భాగిస్తే నూట ఇరవై ఐదు. ఇది ఈ తరగతి యొక్క మధ్య విలువ అవుతుంది. అలాగే నూట యాభైని రెండు వందలు కలిపితే మూడు వందల యాభై, మూడు వందల యాభైని రెండుతో భాగిస్తే నూట డెబ్బై ఐదు. అలాగే రెండు వందలు రెండు వందల యాభై కలిపితే నాలుగు వందల యాభై, నాలుగు వందల యాభైని రెండుతో భాగిస్తే రెండు వందల ఇరవై ఐదు. అలాగే రెండు వందల యాభైని మూడు వందలు కలిపితే ఐదు వందల యాభై, రెండుతో భాగిస్తే రెండు వందల డెబ్బై ఐదు. మూడు వందలు మూడు వందల యాభై కలిపితే ఆరు వందల యాభై, ఆరు వందల యాభైని రెండుతో భాగిస్తే మూడు వందల ఇరవై ఐదు. ఇవన్నీ కూడా మధ్య విలువలు వచ్చాయి. ఈ మధ్య విలువలు వచ్చిన తర్వాత అతిపెద్ద పౌనఃపున్యం పన్నెండు కాబట్టి పన్నెండుకి ఎదురుగుండా ఉండే మధ్య విలువని మనం ఏగా తీసుకున్నాము, లేదా మధ్యలో ఉండే తరగతి ఇది కాబట్టి దీన్ని ఏగా తీసుకున్నాం. ఏగా తీసుకున్న తర్వాత ఇప్పుడు విచలనము డిఐ. విచలనం సూత్రం ఏంటి? D I is equal to X I minus A అనేది సూత్రం. ఇక్కడ ఈ తరగతి దగ్గరకు వస్తే ఇక్కడ మధ్య విలువ రెండు వందల ఇరవై ఐదే, అలాగే ఏ కూడా రెండు వందల ఇరవై ఐదే కాబట్టి రెండు వందల ఇరవై ఐదులోంచి రెండు వందల ఇరవై ఐదు తీసేస్తే మనకు జీరో వచ్చింది. దీని తర్వాత దగ్గరికి వస్తే ఇది ఎక్స్ఐ. ఈ ఎక్స్ఐలోంచి రెండు వందల ఇరవై ఐదుని తీసివేస్తే రెండు వందల డెబ్బైలోంచి రెండు వందల ఇరవై ఐదుని తీసేస్తే యాభై. అలాగే మూడు వందల ఇరవై ఐదులోంచి రెండు వందల ఇరవై ఐదుని తీసివేస్తే వంద. ఇంకా పై తరగతుల దగ్గరికి వస్తే ఈ తరగతి యొక్క మధ్య విలువ నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదులోంచి ఏ రెండు వందల ఇరవై ఐదుని తీసివేస్తే మైనస్ యాభై. అలాగే నూట ఇరవై ఐదులోంచి రెండు వందల ఇరవై ఐదుని తీసివేస్తే మైనస్ వంద. ఇవన్నీ కూడా విచలనాలు వచ్చాయి. విచలనం వచ్చిన తర్వాత ఇప్పుడు సంక్షిప్త విచలనం. సంక్షిప్త విచలనం అంటే ఇక్కడ వచ్చిన ఈ విచలనాలన్నిటినీ కూడా హెచ్ అంటే తరగతి అంతరం లేదా తరగతి యొక్క ఎత్తు వాటితోని భాగించాలి. ఇక్కడ చూడండి, రెండు వరుస ఏ రెండు వరుస దిగువ హద్దుల తేడా అయినా యాభైయే ఉంది, అలాగే ఏ రెండు వరుస ఎగువ హద్దుల తేడా అయినా యాభైయే కాబట్టి హెచ్ is equal to యాభై అవుతుంది. ఇప్పుడు వీటన్నిటిని యాభైతో భాగిస్తూ ఇక్కడ యుఐ రాద్దాము. అర్థమవుతుంది కదా. మైనస్ వంద డివైడెడ్ బై యాభై, యాభై మైనస్ వందలో మైనస్ రెండు సార్లు, అలాగే యాభై మైనస్ యాభైలో మైనస్ ఒకసారి, జీరోని యాభైతో భాగిస్తే జీరో, యాభైలో యాభైని భాగిస్తే ఒకసారి, వందలో యాభై రెండు సార్లు. ఈ విధంగా యుఐ వచ్చింది. అయితే ఇంకా ఈజీగా ఉండడం కోసం యుఐకి జీరోకి ఎదురుకుండా జీరో రాసుకుని పైన మైనస్ ఒకటి మైనస్ రెండు ఇంకొక కాలం ఉంటే మైనస్ మూడు అని రాసుకోవచ్చు. అలాగే జీరోకి కింద ఒకటి రెండు మూడు నాలుగు ఇలా రాసుకోవాలి, ఇలా కూడా రాసుకోవచ్చు. అర్థమవుతుంది కదా.
ఇలాగ యుఐ కాలం వచ్చిన తర్వాత ఇప్పుడు ఎఫ్ఐ ఇంటూ యుఐ పౌనోపుణ్యము ఇంటూ సంక్షిప్త విచలనం, మీరు రెండింటిని గుణించాలి. నాలుగు ఇంటూ మైనస్ రెండు మైనస్ ఎనిమిది, ఐదు ఇంటూ మైనస్ ఒకటి మైనస్ ఐదు, పన్నెండు ఇంటూ సున్నా పన్నెండు, రెండు ఇంటూ ఒకటి రెండు, రెండు ఇంటూ రెండు నాలుగు. ప్లస్లను కలపండి, రెండు నాలుగు కలిపితే ఆరు, మైనస్ ఎనిమిది మైనస్ ఐదు కలిపితే మైనస్ పదమూడు, ఆరులోంచి పదమూడు తీసివేస్తే మైనస్ ఏడు. అంటే sigma F I U I is equal to minus ఏడు అని వచ్చింది. Sigma F I is equal to ఇరవై ఐదు. అలాగే ఏ విలువ రెండు వందల ఇరవై ఐదు. ఇప్పుడు సగటు సూత్రం రాయండి. సగటు is equal to, మనం సంక్షిప్త విచలన పద్ధతి ఉపయోగిస్తున్నాం కాబట్టి సంక్షిప్త విచలన పద్ధతిలో సగటుకు సూత్రం A plus sigma F I U I divided by sigma F I into H. ఇది సగటు కనుక్కోవడానికి సూత్రం. ఇందులో ఏ విలువ రెండు వందల ఇరవై ఐదు, సిగ్మా ఎఫ్ఐయుఐ విలువ మైనస్ ఏడు, సిగ్మా ఎఫ్ఐ విలువ ఇరవై ఐదు, హెచ్ విలువ వీటి యొక్క తేడా యాభై. ఇప్పుడు ఈ విలువలను సూత్రంలో ప్రతిక్షేపిద్దాం. సగటు is equal to A plus sigma F I U I divided by sigma F I into H is equal to A విలువ రెండు వందల ఇరవై ఐదు ప్లస్ సిగ్మా ఎఫ్ఐయుఐ అంటే మైనస్ ఏడు డివైడెడ్ బై సిగ్మా ఎఫ్ఐ అంటే ఇరవై ఐదు ఇంటూ హెచ్ అంటే యాభై. ఈ ఇరవై ఐదు యాభైలో రెండు సార్లు పోతుంది. రెండు వందల ఇరవై ఐదు అలాగే ఉంది, ప్లస్ మైనస్ సెవెన్ ఇంటూ ఇరవై ఐదు యాభైలో రెండు సార్లు పోయింది. అర్థమైంది కదా? అంటే రెండు వందల ఇరవై ఐదు ఇంటూ మైనస్ ఏడు ఇంటూ రెండు మైనస్ పద్నాలుగు. రెండు వందల ఇరవైలోంచి పద్నాలుగుని తీసివేస్తే రెండు వందల పదకొండు. There four సగటు is equal to రెండు వందల పదకొండు అని వచ్చింది. అంటే దత్తాంశం యొక్క సగటు రెండు వందల పదకొండు. ఈ విధంగా మనం ఐదవ సమస్యని ఆరవ సమస్యని సాధించాం. ఈ అధ్యాయం యొక్క పరిచయము అలాగే అభ్యాసం పద్నాలుగు పాయింట్ ఒకటి నుండి సమస్యలు వాటి సాధనల యొక్క అన్ని వీడియోలు డిస్క్రిప్షన్లో వీడియో లింకులు ఇవ్వబడ్డాయి. ఆ వీడియో లింక్ని క్లిక్ చేయడం ద్వారా ఈ సమస్యను మీరు మరి ఒకసారి రివైజ్ చేసుకోవచ్చు. Thank you thank you అనండి.